Hey friends, welcome back to my channel. Friends, last వీడియోలో ఏపీ సేవా పోర్టల్లో అకౌంట్ ఏ విధంగా ఓపెన్ చేసుకోవాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోలో క్యాస్ట్ సర్టిఫికేట్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికోసం మీకు కావాల్సింది నేను డిస్క్రిప్షన్లో ఒక అప్లికేషన్ ఫామ్ని అయితే ఇస్తాను. దాన్ని డౌన్లోడ్ చేసుకొని వీలైతే మీరు ఆన్లైన్లోనే ఫిల్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అయితే దాన్ని ఫిల్ చేసిన తర్వాత పీడిఎఫ్ ఫైల్గా మీరు సేవ్ చేసి పెట్టుకోండి. అలాగే మీ ఆధార్ కార్డుని, అలాగే క్యాస్ట్ ప్రూఫ్ కోసం మీ టీసీ కానీ, లేదా మీ ఇంటి పేరు మీద ఉన్న ఎవరిదైనా క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, లేదా మీదే పాతది క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే అది కానీ, మీరు వీటిని స్కాన్ చేసుకొని పీడిఎఫ్ ఫైల్స్లో ఒక పక్క ఉంచుకోండి. ఇవన్నీ రెడీగా ఉన్నట్లయితేనే ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళండి. ఓకే, ఏ విధంగా అప్లై చేయాలో ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్దామా? Let's start the video. Okay friends, మీరు గూగుల్ ఓపెన్ చేయండి, ఏపీ సేవా పోర్టల్ అనేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇక్కడ కనిపించిన ఫస్ట్ లింక్ ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయండి. మీకు ఇటువంటి ఇంటర్ఫేస్ ఒకటి ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ లాగిన్ బటన్ పైన క్లిక్ చేస్తే సిటిజన్ లాగిన్ అని వస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత రెవెన్యూ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే మీరు basic details, application form details అయితే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి ప్రీఫిల్ పైన క్లిక్ చేయండి. ఇలా వచ్చిందంటే మీ ఆధార్ పైన క్యాస్ట్ సర్టిఫికేట్ లేదని అర్థం, మీరు కొత్తగా అప్లై చేసుకోవాలి. మీ డీటెయిల్స్ ఆటోమేటిక్గా ఇక్కడ ఎంటర్ అవుతాయి. ఒకవేళ ఏవైనా ఎంటర్ కాని డీటెయిల్స్ ఉంటే వాటిని మీరు మాన్యువల్గా ఎంటర్ చేసేయండి ఈ విధంగా. ఇక్కడ వాట్సాప్ ఆప్షన్ ఒకటి కనిపిస్తుంది, ఎస్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు వాట్సాప్లో దీనికి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే వస్తాయన్నమాట. సో ఎస్ పైన క్లిక్ ఉంచుకోండి. ఈ పర్మనెంట్ అడ్రస్ దగ్గర ఆటోమేటిక్గా మీ అడ్రస్ అనేది వస్తుందన్నమాట. ఇది కరెక్ట్ అయితే ఓకే, ఏదైనా తప్పు ఉన్నట్లయితే చేంజ్ చేసుకోండి. ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ రెండు ఒకటైతే ఇది ఇక్కడ టిక్ ఇవ్వండి. ఈ పై అడ్రస్ మీకు కింద యాడ్ అయిపోతుంది. తర్వాత కంటిన్యూ బటన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుందన్నమాట. ఇక్కడ మీరేం చేస్తారంటే రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, ఉంటే ఎంటర్ చేయండి. ఈ గ్రీవెన్స్ దగ్గర నో పైన క్లిక్ చేయండి. ఇక్కడ వర్క్ ఫ్లో అడ్రస్ టైప్ దగ్గర ప్రజెంట్, పర్మనెంట్ రెండిట్లో ఏదో ఒక ఆప్షన్ ఇచ్చేసుకోండి. ఇష్యూడ్ క్యాస్ట్ అనే ఆప్షన్ దగ్గర ఇదివరకు మీరు క్యాస్ట్ తీసుకోలేదు కాబట్టి నో పైన క్లిక్ చేయండి. అండ్ క్యాస్ట్ దగ్గర మీ క్యాస్ట్ ఏంటో సెలెక్ట్ చేసుకోండి. మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్లో క్యాస్ట్ డీటెయిల్స్ ఉన్నాయా అని అడుగుతుంది. ఎస్ అయితే ఎస్ పైన, నో అయితే నో పైన క్లిక్ చేయండి. పర్పస్ ఆఫ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే మీరు ఏ పర్పస్ కోసం క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేస్తున్నారు, జనరల్ పర్పస్ కోసమా లేదా స్టడీస్ పర్పస్ కోసమా అనేసి ఉంటాయి కదా, వాటిల్లో ఏదో ఒక రీజన్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఇంకా ఇక్కడ ఫైనల్గా రెవెన్యూ విలేజ్ వార్డ్ అనేసి ఉంది. మీ రెవెన్యూ విలేజ్ ఏంటో మీరు ఇక్కడ ఎంటర్ చేయండి.
ఇప్పుడు మనం ముందుగా స్కాన్ చేసి పెట్టుకున్న డాక్యుమెంట్స్ని అయితే ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Application Form దగ్గర మీరు ఏదైతే ఫిల్ చేశారో అప్లికేషన్ ఫామ్ని దాన్ని ఇక్కడ అప్లోడ్ చేయండి. ఈ ఆప్షన్ దగ్గర మీ క్యాస్ట్ ప్రూఫ్ని అప్లోడ్ చేయండి. And ration card, EPIC card, Aadhaar card అని ఉంది కదా, ఇక్కడ మీ ఆధార్ కార్డ్ని అప్లోడ్ చేయండి. అండ్ ఫైనల్గా ఇక్కడ వెరిఫికేషన్ టిక్స్ని అయితే ఇచ్చేసి షో పేమెంట్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. కంటిన్యూ పేమెంట్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు QR code పైన క్లిక్ చేయండి. UPI ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని మేక్ పేమెంట్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీ మొబైల్లో గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఓపెన్ చేసి పేమెంట్ చేసేయండి. పేమెంట్ సక్సెస్ అయిన వెంటనే మీకు ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు సక్సెస్ఫుల్గా అప్లై చేశారు. మీకు అప్లికేషన్ నెంబర్ కూడా ఇక్కడ వచ్చింది చూడండి. దీని స్టేటస్ని మనం ఎలా చెక్ చేసుకోవాలంటే, అండ్ ఇక్కడ వ్యూ ట్రాన్సాక్షన్స్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. మీరు అప్లై చేసిన డేట్ని ఇక్కడ ఎంటర్ చేయండి. అండ్ వ్యూ ట్రాన్సాక్షన్ పైన క్లిక్ చేయండి. మీ అప్లికేషన్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. వ్యూ స్టేటస్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ స్టేటస్ అనేది మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇందులో ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే ఇలాంటి అప్డేట్స్ చాలా వరకు నేను వీడియోలో చెప్పలేనివి ఉన్నాయి, వాటన్నిటిని నేను నా వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, అక్కడ మీరు జాయిన్ అయినట్లయితే కొత్త కొత్త యూస్ఫుల్ అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. ముందు ముందు ఇంకా మంచి కంటెంట్ ఉంటుంది కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆ వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.